ఓం హాగణాధిపతరుభ్యో నమ ఓం ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం ధృత పాశాంకుప బాణచాపాం అనిమాదివృతం మయూకై అహమివ విభావే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అలతాంబికా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కాగా మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు శుక్రుడి యొక్క మార్పు తొమ్మిదవ తేదీ అక్టోబర్ నుంచి నవంబర్ రెండవ తేదీ వరకు శుక్రుడు నీచస్థానంలో ఉంటున్నాడు గుర్తుపెట్టుకోండి దాని తర్వాత అయినటువంటి రవితో కలిసి ఉంటున్నాడు దానివల్ల రవికి నీచమంగా యోగం ఇస్తున్నాడు కానీ శుక్రుడు నీచంలో ఉంటున్నాడు అయితే ఈ రెండు రాసుల్లో ఎందుకంటే ఇక్కడ రెండవ తేదీ వరకు ఉంటే దాని తర్వాత ఒక ఇరవై ఐదు రోజులు తులారాశిలో ఉంటాడు ఈ రెండు రాసులు శుక్రుడు నీచంలోని నీచ పట్ట గ్రహంతో కలిసి ఉన్నందుకు ఎటువంటి ఫలితాలు వస్తాయి అనే విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం అయితే అయితే ఈ యొక్క విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలితాం వారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నము లేదా ఒక్కొక్క రాశి గురించి తెలుసుకుందాం వృషభం వారికి కనుక చూసుకున్నట్లయితే శుక్రుడు ముఖ్యంగా ఐదో స్థానంలో ఉంటున్నాడు నీచబడి ఈ యొక్క తొమ్మిదవ తేదీ నుంచి రెండవ తేదీ వరకు ఎప్పుడైతే నిత్య స్థానాల్లో ఉంటున్నాడో ఇది ప్రధానంగా ప్రేమ వ్యవహారాలు ఇరుక్కోవడం వల్ల ఇబ్బంది రావడము అలాగే షేర్ మార్కెట్లో ఇబ్బంది అనేటువంటిది ఇవ్వడము ఫ్రెండ్స్ వల్ల ఇబ్బందిని ఇస్తాడు అదేవిధంగా కొంచెం పెద్ద మొత్తంలో ధనం ఎవరికైనా పంపించేటువంటి విషయాల్లో కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి అయితే ఇదే శుక్రుడు మనకి నవంబర్ రెండవ తేదీ నుంచి ఎప్పుడైతే తులారాశిలోకి రవికి నిజమంగా రాజయోగాన్ని ఇస్తున్నాడు రవికి నిజమంగా రాజయోగం ఇవ్వడం వల్ల వీళ్ళకి ప్రాపర్టీ మూలంగా కలిసి వస్తుంది అందులో ఎటువంటి సందేహం లేదు కాకపోతే ఇక్కడ ఈ శుక్రుడు కనుక సింగిల్గా ఉన్నాడు కాబట్టి ఇది కొంచెం స్త్రీలతో కొంత జాగ్రత్తగా చూడాలంటే ఆరులో ఉన్నందుకు వృషభం వరకు వన్ అండ్ సిక్స్త్ లార్డ్షిప్ వస్తుంది కాబట్టి ఆ ఒకటి ఆరు కాబట్టి కొంచెం ఆరోగ్య విషయాల్లోని ముఖ్యంగా లాంగ్ జర్నీ చేసేటప్పుడు మరింత జాగ్రత్తగా ఉండాలి ఓకే అది అయితే ఈ పంచమ స్థానంలో శుక్రుడు మాత్రం మీరు ఏదైనా మెడికేషన్ చేసేటప్పుడు పలానా మెడిసిన్ తీసుకున్నాను అంటే అది వికటించింది అనుకుంటాను చూసారు పంచమం అనేటువంటిది మన మెడికేషను మనం ప్రశాంతంగా ఉండేటువంటి స్థానము ఫ్రెండ్స్ వ్యవహారాలు క్రియేటివ్ ముఖ్యంగా సినిమా ఫీల్డ్లో ఎవరైనా చూడండి సినిమా రిలేటెడ్ సంబంధంగా ఏదైనా చేద్దాం అనుకుంటున్నా ఇక్కడ ఇక్కడేమవుతుందంటే శుక్రుడు సినిమా ఫీల్డ్కి అందానికి ఫ్యాషన్ రిలేటెడ్ వాటికి కారకుడు అవుతాడు ఈ కారకుడు ఎప్పుడైతే శుక్రుడు నీచస్థానంలో ఉంటాడో ఇది ప్రధానంగా ఇచ్చేటువంటి రిజల్ట్ ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే ఇక్కడ ఈ శుక్రగ్రహం లగ్నాధిపతి సష్టమాధిపతి అయినటువంటి శుక్రుడు ఎప్పుడైతే పంచమంలో నీచంలో ఉంటున్నాడో ఇది ఇచ్చేటువంటి రిజల్ట్ ఎటువంటిది ఇస్తుంది కాబట్టి ఈ యొక్క అంశాల్లో జాగ్రత్తగా ఉంటూ మీరు ఎక్కువగా లలిత చదువుకుంటూ లేకపోతే లలిత వినడం గనక చేసినట్లయితే ఖచ్చితంగా బాగుంటుంది సర్వసాధారణంగా శుక్రగ్రహం కనుక ఎవరికైనా జన్మజాతకంలో బాగుంటే ఎటువంటి ఫలితాలు ఇస్తుంది ఇబ్బందిగా ఉంటే ఎటువంటి ఫలితాలు ఇస్తుందో చెప్పుకుందాం ముఖ్యంగా శుక్రుడు ఎవరి జన్మజాత చక్రంలో అయినా మంచి బాగున్నాడు అంటే బాగుండడం అంటే ఏమిటి ఇక్కడ ఎక్కడ పాపగ్రహాలతో సంబంధం లేదు ఉచ్చస్థానంలో ఉన్నాడు నీచస్థానంలో శుక్రుడు లేడు మరియు అలాగే శుక్రగ్రహము ఉదాహరణకి ఒక మంచి స్థానంలో ఉందనుకోండి వాళ్ళకి లగ్జరీ ఫైనాన్షియల్గా బాగుండడము అలాగే స్త్రీలతో ఎటువంటి గొడవలు రాకుండా ఉండడము అన్ని కంఫర్ట్స్ లైఫ్లో అనుభవించడం జరుగుతుంది అదే శుక్రుడు కనుక పాపగ్రహాల్లో ఉండడము కేతుతో కలిసి ఉండడము పాప కర్తరిలో ఉండడము నీచస్థానంలో ఉండడము ఇలా జరిగింది అనుకోండి అప్పుడు వాళ్ళకి వివాహ జీవితంలో ఇబ్బంది ముఖ్యంగా పురుషులకి సహజంగా స్త్రీలకు కూడా శుక్రుడు వివాహానికి కారకుడు అవుతాడు కాకపోతే కుజుడిని తీసుకుంటాం అదేవిధంగా ఫైనాన్షియల్ మ్యాటర్స్లో ఇబ్బందులు రావడము ఇట్లాంటివి ఇస్తుంటాయి అయితే బాగుంటాయి కనుక ఖచ్చితంగా వీళ్ళకి అన్ని కలిసి రావడము బాగోపోతే స్త్రీల మూలకంగా ధనం మూలకంగా వీటి మూలంగా ఇబ్బంది వస్తూ ఉంటుంది కంఫర్ట్స్ లగ్జరీ వాహన ప్రమాదాలు జరగడం స్త్రీలకైతే ఏదైనా హెల్త్ ఇష్యూస్ రావడము అలాగే పురుషులకు కూడా కొన్ని సుఖ వ్యాధులు రావడం ఇస్తూ ఉంటుంది అయితే ఎవరి జాతకంలో అయినా బాగుంటే కనుక ఏమి ఇబ్బంది లేదు కానీ బాగున్నప్పుడు ఏం చేయాలి అనేటువంటి చూసుకున్నట్లయితే ఏ గ్రహాల ద్వారా పాపకర్తలు ఏర్పడిందో శుక్రుడికి ఆ గ్రహాలకి సంబంధించినటువంటి రెమెడీ చేసుకోవాలంటే ఆ గ్రహాలకి దానం ఇవ్వడము అవి చేయాలి అంటే ఉదాహరణకి శుక్రుడు వెళ్ళి కేతువు కుజుడు మధ్యలో ఉన్నాడు అప్పుడు కేతు పూజ అంటే మంగళుడికి కేతుకి కందులు ఉలవలు దానంగా ఇవ్వడం లేదండి నీచంలో ఉన్నాడు చాలామంది తెలియక శుక్రుడు నీచంలో ఉన్నాడు కదండీ నేను దాన్ని స్ట్రాంగ్ చేసుకోవడానికి నేను వజ్రం పెట్టేసుకుంటా అంటారు అది కరెక్ట్ కాదు అంటే ఎలా అంటే ఇప్పుడు మీకు ఎవరికైనా షుగర్ వచ్చింది అనుకుందాం షుగర్ వచ్చింది కదండి షుగర్ని ఇంకా స్ట్రాంగ్ చేసుకుని చక్కెర తింటానంటే ఎలా ఉంటుంది దాన్ని వదిలేయాలి అంటే షుగర్ అనేటువంటిది మీ బాడీలో ఎక్కువ అయినప్పుడు దాన్ని వదిలేసేయాలి పాడైనప్పుడు అలాగే ఇక్కడ వజ్రాన్ని ధరించకూడదు కావాలంటే వజ్రం ఎవరికి ఏదైనా దేవాలయంలో ఏదైనా అమ్మవారి కోసం ధారణ కోసం ఇవి వచ్చి కానీ అయితే శుక్రుడు పాడైనప్పుడు ప్రధానంగా మీరు బొబ్బర్లు అంటారు బొబ్బర్లు దానంగా ఇవ్వడము ఎక్కువగా గోసేవ చేయడము శ్రీమాత్రే నమ అనే మంత్రం చేసుకొని మీరు ఎక్కువగా చేస్తుంటారు అప్పుడు ఏమవుద్ది అంటే మీ యొక్క జన్మజాతకంలో స్త్రీశాపం ఉంది చాలా మంది చూడండి స్త్రీ మూలకంగానే ఇబ్బంది అంటారు అంటే ఒక వివాహం చేసుకున్నాక అమ్మాయి కేసులు పెట్టేసి గందరగోళాలు చేసేస్తుంటాం అది స్త్రీ శాపం వల్ల జరుగుతూ ఉంటుంది లేదా ఒక్కొక్కసారి ఎప్పుడు ఏ వాహనం తీసుకుని ఏదో ఒక యాక్సిడెంట్ సుఖవ్యాధులు రావడం ఇట్లాంటివి ఎయిడ్స్ ఇలాంటి వాటికి కూడా శుక్రుడి కారకుడు గుర్తుపెట్టుకోండి అంటే సుఖ వ్యాధురానికి అదేవిధంగా మూడవది ఏంటంటే పర్టికులర్గా శుక్రుడు సహజంగానే మనీ లిక్విడ్ క్యాష్ కారకుడు ఎవరైతే నామాల్లో ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయే నమహా మంత్రం లేదా ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధిని అని మహాని మంత్రం చేసుకోవడం ఖచ్చితంగా శుక్రుడి యొక్క బలాన్ని పెంచుతుంది వీటితో పాటు ఏమిటంటే ముఖ్యంగా పాలతో అభిషేకం చేయడం అమ్మవారిని పాలతో అభిషేకం చేయడము శివుణ్ణి పాలతో అభిషేకం చేయడము వాటితో కూడా చేర్చు తప్పేం లేదు కొంతమంది విభూతి కలిపి కూడా చేస్తారు దీనివల్ల ఏమవుతుందంటే ఈ శుక్రగ్రహ ప్రభావం మనకి ఏదైతే నెగటివ్గా ఉందో దాని యొక్క ప్రభావం తగ్గుతూ ఉంటుంది ఇంకొక విషయం ఏంటంటే చాలామందికి తెలియక లాభంలో అన్ని గ్రహాలు ఉంటే మంచిది అనుకుంటారు కానీ శుక్రుడికి పనికిరాదు లాభస్థానము ఏమిటండి లాజిక్ ఏమిటండి అంటే శుక్రుడు పన్నెండవ స్థానం నుండి బాగా యోగిస్తాడు సౌఖ్యానికి కారకుడు కదా ఒక వ్యక్తి చక్కగా సౌఖ్యం అనుభవిస్తున్నాడు అంటే పన్నెండవ స్థానం బాగుంటుంది కానీ అదే పదకొండులో ఉంటే పన్నెండుకి పన్నెండవ స్థానం అంటే పన్నెండవ స్థానాన్ని వెనక్కి లాగేటువంటి స్థానంగా చెప్తారు కాబట్టి ఇది వివాహ సంబంధించిన విషయంలోని శ్రయాసౌకి సంబంధించిన విషయాల్లోని వివాహ జీవితకు సంబంధించిన విషయంలోనే ఇబ్బంది ఇస్తుంది కాబట్టి ఈ శుక్రుడి విషయంలో ఈ జాగ్రత్తలు కనుక ఎవరైతే తీసుకుంటారో ముఖ్యంగా శుక్రుడు బాలేడు అన్నప్పుడు స్త్రీలతో గొడవలు పెట్టుకోకూడదు దూరంగా ఉండాలి శుక్రుడు బాలేడన్నప్పుడు పర్టికులర్గా ఏంటంటే ఎక్కువగా మనం ఓవర్గా లగ్జరీ దాని దానివల్ల కూడా ఇబ్బంది ఇబ్బందిస్తాడండి అంటే ఎలా ఉంటుందంటే నేను కొంతమంది జాతకాలు చేసినప్పుడు వాళ్ళకి ఒక టైం ఒక టూ మంత్స్ సిక్స్ మంత్స్ కొంచెం బాగా డబ్బులు వస్తాయి అప్పుడు దానికి అలవాటు పడిపోయి లగ్జరీకి అలవాటు పడిపోయి వాళ్ళకి ధనం తగ్గినా కూడా అదే లగ్జరీ మెయింటైన్ చేస్తూ అప్పులు చేసేసి ఇబ్బంది పడుతుంటారు కాబట్టి బాగోనప్పుడు ఓవర్ లగ్జరీ ఒకసారి ఇచ్చి మళ్ళీ కింద పడేస్తాడు అప్పుడు ఇబ్బంది పడుతూ ఉంటారు శుక్రుడు బాగుంటే బై బర్త్ నుంచి ఉంటుంది లేదా ఆ మహాదశలు వచ్చినా కూడా కొంతమందికి శుక్ర మహాదశ అన్నారండి యోగించట్లేదు అంటారు అంటే దాని అర్థం ఏమిటంటే శుక్రుడు బాగోలేడని అర్థం కాబట్టి రెమెడీస్ చేసుకుండా అన్ని విధాలు బాగుంటుంది మా ప్రేరమహ